అణగదొక్కబడే వాళ్ళ గురించి, అణగదొక్కే వాళ్ళు ఏమిటేమిటి చేస్తున్నారు అని, ఏ విషయాలన్నీ మనకి ఎదురుగా తిరు తిప్పుతున్నారు అనేది. అంబేద్కర్ ఏం చెప్పారంటే, ఒక కుటుంబంలో, ఒక సమాజంలో ఉన్న స్త్రీని మనం ఎట్లా నడుపుతున్నామో, తనని ఎట్లాగా ఏ దారిని పట్టించాలి అనే విషయంలోని ఎక్కువగా అందరూ ప్రయత్నిస్తున్నారు. ఆ విషయాలన్నీ మారిస్తే చాలు మన సమాజం చాలా సమానత్వమైన సమాజం అయిపోతుంది అని చెప్పి. దానికి కారణం ఏంటంటే, ఒక స్త్రీ ఒక కుటుంబంలోని అన్నీ చెప్పి పెంచుతుంది. ఒక కొడుకు కూడా నువ్వు ఈ పని చెయ్యొద్దు, ఆడదే ఈ పని చెయ్యాలి అంటే అమ్మను నమ్ముతున్నాడు కొడుకు. కానీ మీరిద్దరూ కలిసి పని చెయ్యాలిరా అని అమ్మ చెప్పి పెంచిందనుకోండి, వాళ్ళు అలా పెరుగు పెరుగుతారు కదా. అలా ఎందుకు చేయించలేదు ఒక స్త్రీని అని ఆలోచిస్తే, నాలుగు విధాలుగా స్త్రీని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అన్నది. ఎవరు అధికారం చేతుల్లో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళందరూ స్త్రీని తన చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అనే కొన్ని దారులు. ఒకటేం చేశారంటే, తనకి చదువు చెప్పించకూడదు. చదువు చెప్పిస్తే ఏమవుతుంది, మనతో పాటు సమానంగా మాట్లాడుతుంది, క్వశ్చన్ చేస్తుంది కదా. చదువు చెప్పించకూడదు. ముందుగానే బాల్య వివాహం చేసేస్తే తనకిష్టమైన వాడిని ప్రేమించడం అనే ప్లేస్కి వెళ్ళదు. తర్వాత తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకోవడానికి అస్సలు ఆ ప్రసక్తే లేకుండా చెయ్యాలి. ఒకవేళ విత ఒకవేళ ఏదో ఒక విధంగా విడో అయ్యిందనుకోండి, మగాడైతే రీమ్యారేజ్ ఉంది, కానీ ఆడది చేయకూడదు. ఇంకొక విషయాన్ని, ఒక చాలా పెద్ద ఒక మాయని ఇచ్చారు. దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళ తర్వాత దేవుడు నీ భర్త మీ అనమాట. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో అవన్నీ నువ్వు చెయ్యాలి. చేయకపోతే ఏమవుతుంది, దేవుణ్ణి నువ్వు ధిక్కరించినట్టు, నీ మతాన్ని నువ్వు ధిక్కరించినట్టు, నీ సంస్కృతిని నువ్వు ధిక్కరించినట్టు అని ఒక మాయలోని స్త్రీని పెడితే ఏం చేస్తుంది? మన కుటుంబం బాగుండాలి అంటే పొద్దున్నే లేవాలి, అందరికంటే ముందు లేవాలి, అందరికంటే తర్వాత పడుకోవాలి అన్నది. ఇలాంటివి. సో ఇవన్నీ మీరు క్వశ్చన్ చేయండి అని అన్నారు అంబేద్కర్. నేనెందుకు చదువుకోకూడదు, నేనెందుకు మిమ్మల్ని ఒక ఫస్ట్గా పెట్టి నన్ను నేను సెకండరీగా ఎందుకు ఆలోచించాలి? దానికి మీరు యూజ్ చేస్తున్న ఒక టూల్ ఏమిటి, ఒక ఆయుధం ఏమిటి? ఆ ఆయుధం మీకు దేవుడి నమ్మకం ఉన్నది అందరికీ వాళ్ళ వాళ్ళ చాలా చాలా ప్రైవేట్ విషయం అన్నమాట. ఒక ప్రేమలాగా దేవుడి భక్తి ఉన్నవాళ్ళు వాళ్ళకి అది కావాలి అనుకుంటే ఆ నమ్మకం వాళ్ళు ఉండొచ్చు. కానీ అది మిగతా వాళ్ళ మీద రుద్దడం కానీ, అందులో ఇలా చెప్పారు, ఇందులో నువ్వు ఇలా ఉంటేనే నువ్వు చాలా పెద్ద పత్ని వ్రతవి అనే విషయాలన్నీ చెప్పేసి మనల్ని అట్లాగా. కానీ మీరు ఇవన్నీ అర్థం చేసుకోండి. ఈ విషయాలన్నీ ఎందుకు పెట్టారు? ఎందుకంటే ఒక కులంలోంచి ఇంకో కులంలోకి వెళ్ళకూడదు, వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, చేస్తే ఏమవుతుంది అనేది ఇంకా మన ఇండియాలో జరుగుతూనే ఉన్నాయి కదా. అప్పుడు ఇవన్నీ మనం సరిచేస్తే, సరిచేసే ఒక విషయం ఒక స్త్రీ చేతిలో ఉంది. ఆ స్త్రీ ఈ నాలుగు విషయాల్ని అర్థం చేసుకుని మనల్ని అణగదొక్కడానికి చేసిన విషయాలే ఇవి అని అర్థం చేసుకుంటే చాలు. నెక్స్ట్ టూ త్రీ జనరేషన్లోనే అందరినీ మనం ఒక విధమైన ఆలోచనలోకి తీసుకురాగలం. సరే, ఈరోజు ఇది చాలా ఇంపార్టెంట్గా నేను నిన్న ఒక జెండర్ ఈక్వాలిటీ గురించి మాట్లాడారు అన్నారు. కానీ నేను ఇక్కడికి వచ్చింది ఒక స్త్రీగా మీతో మాట్లాడాలి అన్న ఒక కారణం కూడాను. ఇవన్నిటినీ మనం ఇప్పుడు ఇంత శ్రామికులు ఉన్నారు, వాళ్ళ గురించి అన్న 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 అనే పాటలు పాడారు, కానీ ఎవరైనా ఒక అక్క అని పాటలు పాడారా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను నేను. ఎన్ని పాటలు అన్న ఆయన మాత్రమే శ్రమిస్తాడా? ఆయన శ్రమించి వచ్చి ఆ డబ్బులు తీసుకొస్తున్నారు. అహోరాత్రులు ఇంట్లో శ్రమించే అక్కని పట్టించుకోడు. మనం జీతాలు లేని శ్రామికులం కదా, పుట్టుకతో శ్రామికులమే, అవునా? ఎందుకలా అవ్వాలి? అవ్వక్కర్లేదు. నువ్వు కూడా వంటింట్లోకి వెళ్ళి ఆ బియ్యం నీళ్ళలో పోస్తే ఆ బియ్యం ఉడుకుతుంది. ఆడదాని చేయి తగితేనే ఆ బియ్యం ఉడుకుతుందా? ఆ బియ్యం అంటుందా నీతో, ఏ నువ్వు మగాడివి, నీ చేతితో వేస్తే నేను అన్నం అవ్వను, ఆడ చెయ్యి తగిలితేనే నేను అన్నంగా ఉడుకుతాను అని అంటుంది? అది లేదు కదా. సో నెక్స్ట్ జనరేషన్కి మనం చెప్పాల్సిన విషయాలు ఇవన్నీ అని మన కామ్రేడ్స్కి కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉండాలి అన్నమాట. అది మిగతా శ్రామికుల గురించి ఇన్ని గొంతు చించుకుని పాడేవాళ్ళు మా గురించి కూడా ఇంట్లోకి వెళ్ళి కొంచెం పనులు చేసి పెట్టండి. ఇప్పుడు సమీపంలో గర్ల్ ఫ్రెండ్ అని ఒక పిక్చర్ చూస్తుంటారు. ఆ పిక్చర్లో ఉన్న ఒక్క సీను మీ ఇళ్ళకి వెళ్ళితే మీ అమ్మో, మీ అక్కో, మీ అత్తో వాళ్ళందరూ ఆ క్యారెక్టర్లో కనిపిస్తారు కదా. అప్పుడు మీరు ఇక్కడ బయటకు వచ్చి ఇంత అభ్యుదయ భావాలు మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఉన్నారు మీ మీ ఇంట్లో ఉన్న శ్రామికులతోటి అనేది ఆలోచించండి. చాలామంది నేను చూశాను ఇంట్లోనే అందరికీ అన్ని పనులు పంచుకుని చేసుకునే చాలా కుటుంబాలను నేను చూశాను. బట్ నేను ఇంకా ఇక్కడ ఇలా చెప్పకపోతే మిగతా వాళ్ళకి అర్థం అవ్వదు, అందుకని మిమ్మల్ని గాయపరచాలని కాదు. ఈరోజు తీసుకున్న ఒక ముఖ్యమైన విషయం గురించి కూడా మాట్లాడాలి. మాదక ద్రవ్యాలు మనకి ఇప్పుడు ఉన్న సొసైటీలోని మనల్ని ఎలాగ మనల్ని కంట్రోల్ చేయాలి అనే విషయాల్లోని ఇది ఒకటి మీకు చాలా ముఖ్యమైన విషయంగా తీసుకుంటున్నారు అని అనిపిస్తుంది నాకు. యంగ్స్టర్స్ని ప్రక్కదోవ పట్టించడానికి వాళ్ళు వాళ్ళ సెన్సెస్లో ఉంటేనే కదా వాళ్ళు బాగా చదువుకోవాలి అనే విషయానికి వెళతారు. చదువుకుంటే అందరూ చదువుకుంటే పల్లకులు అందరూ ఎక్కేస్తే పల్లకి మోసేది ఎవరు అని అడుగుతున్నారు. నేనేమంటానంటే పల్లకులోని ఎవరు ఎక్కొద్దండి, మనం అందరూ కలిసి సమానంగా నడిచి వెళదాము అని అనాలి మనం. ఆ పల్లకెందుకు అనేది మనం అడుగుతామని, ఆ పల్లకులు మేము మొయ్యమని చెప్తామని, మనల్ని ఎట్లాగా మన పిల్లల్ని మన యంగ్స్టర్స్ని ఎట్లాగా తప్పుదోవ పట్టించాలి అనేది చూస్తున్నారు. వీటికన్నిటికీ మనం మన సంఘంలో మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా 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 క్లియర్గా గమనించాలి. మన పిల్లల్ని మనం మంచి దారి పట్టించాలి అని చెప్పి అంటున్నాను. ఎందుకంటే అది ఎలా వస్తుందో తెలీదు. ఫ్రెండ్స్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్ ఒకళ్ళు నేను చేస్తున్నాను రా నీకేంట్రా భయం అంటారు. ఆ ఫ్రెండ్స్ మధ్యన ఉండే ఒక స్టైల్ కోసం నేను మీతో సమానం అని చెప్పుకోవడం కోసం ఫస్ట్ టైం వెళుతుంది. ముందుగానే చెప్పాలి, మీరు ఇంకొకళ్ళు దొంగతనం చేయకూడదు అనే విషయాన్ని మనం చిన్నపిల్లల నుంచి చెప్పి పెంచుతున్నట్టు ఇలాంటి విషయం నేను ఎవరైనా చెప్తే వద్దు అని చెప్పడం మాత్రమే కాదు, మీ కుటుంబంలో ఎవరైనా ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని ఎగ్జాంపుల్గా చెప్పి మాకు ఇలా జరిగింది, ఆయన పోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది చూడండి అని వాళ్ళనే సమరులుగా తయారు చేయాలి. ఈ ప్రాబ్లంని మనం ఇలా తప్ప వేరింకే విధంగా ఎరాడికేట్ చేయలేం. అఫ్కోర్స్ ఫోర్సెస్ ఏమో పోలీస్ కానీ లేకపోతే సిస్టమ్ కానీ దాన్ని క్లియర్ చేయాలి అనేది మనం డెఫినెట్గా చెప్తూనే ఉన్నాము. కానీ కుటుంబంలో ఉండే వాళ్ళకే, ఎస్పెషలీ పేరెంట్స్కే, తల్లిదండ్రులకే తెలుస్తుంది తన తన బిడ్డ ఒక చిన్న తేడా కనిపిస్తుంది. ఆ తేడా కనిపించినప్పుడు వెంటనే దాన్ని సరిచేయాల్సిన ఒక బాధ్యత మనకు ఉంది. మనం చెయ్యాలి, ముందుగానే చెప్పాలి. ఎట్లాగా బట్టలు వేసుకుని వెళ్ళాలి, నువ్వు బయటికి నగ్నంగా వెళ్ళకూడదు అని చెప్తున్నాం కదా, అది మనం చెప్పే కదా. It's a behaviour, learned behaviour. మన మన మనుష్య జాతికి అంతా లెర్న్ట్ బిహేవియర్ అనమాట. ఇప్పుడు మనం అందరం చీరలు కట్టుకుంటున్నాం, కానీ లండన్లో వెళ్తే వాళ్ళు చీరలు కట్టుకోవట్లేదు. సో మనకి ఇక్కడ అలవాటు, ఈ అలవాటు కాబట్టి మనం కట్టుకుంటున్నాం. వాళ్ళు షార్ట్స్ వేసుకుంటున్నారు, అది వాళ్ళకి అలవాటు. లేకపోతే స్కర్ట్ వేసుకుంటున్నారు, గౌన్లు వేసుకుంటున్నారు, అది వాళ్ళకి అలవాటు. మనకి ఈ భాష కూడా మన అలవాటే, మన తల్లిదండ్రుల ద్వారా వచ్చింది. అలాగే మన అలవాట్లు కూడా డెఫినెట్గా మనమే ముందుగా చెప్పాలి, వాళ్ళని క్లియర్ చేయాలి, మంచి త్రోవ పట్టించాలి. అది చాలా ఇంపార్టెంట్. మా అబ్బాయితో నేను అదే అన్నాను, ఎందుకంటే దీనివల్ల బాగా ఎఫెక్ట్ అయింది మా ఫ్యామిలీ, మీకు తెలిసిన విషయమే. వాడితో నేను చెప్పింది ఏంటంటే, ఎవరైనా ఏదైనా ఆఫర్ చేస్తే I got affected by this, అందువల్ల నువ్వు వాళ్ళని మంచిదారి పట్టించాల్సిన ఒక బాధ్యత నీ మీద ఉంది అని చెప్పిన తర్వాత వాడు చాలామందితో మాట్లాడానని చెప్పాడు. అదే మనం చేయాల్సింది. ఎవరు అఫెక్ట్ అవ్వాలని కాదు, మన కుటుంబంలో ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఎగ్జాంపుల్గా చెప్పి ఆ త్రోవకి వెళ్ళకూడదమ్మా, దానివల్ల జరిగే కష్ట నష్టాలు ఏమిటి అనేది అర్థం చేసుకునేలా చేసి చిన్నప్పటి నుంచి మనం చెప్పామనుకోండి, పేరెంటింగ్ అనేది వాళ్ళు వింటున్నారో లేదో డెఫినెట్గా చాలా క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు మనం చెప్పే ఆ అడ్వైజే వాళ్ళు తీసుకుంటారు అనేది పేరెంటింగ్ నిపుణులు చెప్తారన్నమాట. అందువల్ల వాళ్ళు విన్నట్టే ఉంటారు పిల్లలు, కానీ అలా వినలేదేమో అనుకోకుండా మీ చెప్పాల్సిన విషయాలు చెప్తూనే ఉండండి అని చెప్పేసి. సో మన నెక్స్ట్ జనరేషన్ ఒక క్లీన్ జనరేషన్గా ఎదగాలి అంటే మన ప్రతి ఒక్కరి చేతిలోని తీసుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది గుర్తు చేస్తూ, ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు మురళి గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మొదటిసారిగా ఆంధ్రాకి వచ్చి మన విషయాలు మాట్లాడడానికి ఒక సందర్భం దొరికినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, రేపటి నుంచి జరగబోతున్న ఈ వేడుక చాలా పెద్ద మార్పులు తీసుకురావాలి. ఆ మార్పులు మనల్ని చూసి చాలా భయపడుతున్నారు, అది మీకు అర్థమవుతుందో లేదో. ఎందుకంటే వరవరరావు గారినేమో జైల్లో వేస్తున్నారు. ఎందుకు? ఏ ప్రాబ్లము ఏమీ లేకుండానే ఎందుకు జైల్లో పడేస్తున్నారు? వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళ చేతిలో కలం ఉంది, వాళ్ళు మాట్లాడే మాటలు ఉన్నాయి. ఇవి వినేసరికి అందరికీ పెద్ద పెద్ద ఉత్తేజాలు వచ్చేస్తాయి. నిజాలు మాట్లాడుతున్నాం మనం కదా, అందుకని భయం. కానీ మనం భయపడం, ఎందుకంటే మనం మాట్లాడేది మన జీవిత ఆశయాలన్నీ ఈ మాటలు మాట్లాడలేని వాళ్ళ గురించి కాబట్టి. వాళ్ళు వచ్చి మాట్లాడగలిగితే మాట్లాడలేరు కాబట్టి వాళ్ళ హక్కుల గురించి పోరాడడానికి మనం ఉన్నాం. డెఫినెట్గా మనం అందరం ఉన్నాం అన్న ఒక పెద్ద హామీ ఇస్తూ ఈ వారం రోజులు జరిగే మహాసభలు ఆ హామీలో చాలా పెద్ద ఒక విషయంగా ఉంటుంది. అదొక పెద్ద హామీ అని తెలియపరచుకుంటూ విజయ విజయవంతం కావాలి అని అభినందిస్తూ thank you so much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.